NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
పాదాభివందనం తెలియజేస్తూ, ఇంత అద్భుతమైన అభిమానానికి, ఆదరణకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన తండా యువత ఒక మహా ఎంతో ధైర్యంతో ప్రారంభించిన ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను వ్యక్తిగతంగా రెండు లక్షల రూపాయలు ఇస్తాను. నేను వ్యక్తిగతంగా రెండు లక్షల రూపాయలు ఇస్తాను, రెండు రోజులు ఇస్తాను. అయితే ఎన్నికలైన వెంటనే ఏర్పడే మన ప్రభుత్వంలో టిటిడి ద్వారా పదిహేను లక్షల రూపాయలు ఇప్పిస్తాను. పదిహేను లక్షల రూపాయలు ఇప్పిస్తాను. ఇంకా అయిపోలేదు, ఆగండి, అయిపోలేదు, ఆగండి, అయిపోలేదు, ఆగండి. నాతో పాటు నా మిత్రులు మరికొంతమంది చేత ఎన్నికలు అయిపోయిన వెంటనే ఇంకొక ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాను. కాబట్టి ఈ గుడి నిర్మాణానికి సంబంధించి ఈ యువత చేస్తున్న ఈ ప్రయత్నానికి నేను పూర్తిగా మద్దతు ఇస్తాను. మీ ప్రయత్నంలో ప్రతి దశలోనూ నేను మీకు తోడుంటాను. జై ఆంజనేయ, జై ఆంజనేయ, జై హనుమాన్.